ఈరోజు వరి పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. తినేసిన తర్వాత ఎంచక్కా ఒకసారి పొలం చూద్దామని అయితే వచ్చేసాను అనమాట. ఇవంతా వచ్చేసి వరి పొలాలండి. చాలా రోజులు అవుతుంది చేను దగ్గరికి రాకుండా, అందుకే ఒకసారి చూద్దామనిపించి వచ్చేసాను. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి కనుమ పండుగ రోజు అండి. ఇక్కడైతే పొట్టేలు మాంసం అనమాట, మటన్ కర్రీ చేద్దామని మటన్ అయితే శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. నీళ్ళన్నీ పంపేసి ఇప్పుడైతే వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేద్దామని అయితే కొడవలతో అయితే కట్ చేస్తున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. నేను ఊరికి వెళ్ళినాక చాలా vlogs అయితే షూట్ చేశాను అనమాట. అన్నీ కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియోలన్నీ కూడా చూడండి. ఇంకా కొన్ని vlogs అయితే, కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి అనమాట షూట్ చేసినవే, ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మొత్తం నేనైతే ఒకరోజు జరిగిన వీడియోని, ఒకరోజు తీసిన వీడియోనే, కాకపోతే షార్ట్ షార్ట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ టైం అయితే ఎక్కువ లెంత్ పెట్టట్లేదు. ఒక 6 నిమిషాలు, 7 నిమిషాలు, 10 నిమిషాలు ఇలా చిన్న చిన్న క్లిప్లుగా, చిన్న చిన్న వీడియోలుగా అయితే పెడుతూ ఉన్నాను. అందువల్ల అయితే ఎక్కువ వీడియోలు వచ్చినాయి, లెంత్ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. మామూలుగా అయితే అన్నీ ఒకరోజు షూట్ చేసిన vlog అంతా ఆ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా నేను. ఈ మధ్య అయితే నాకు కొంచెం ఎడిటింగ్ చేయడానికి కొంచెం కష్టంగా అనిపించి చిన్న చిన్న vlog వీడియోలు అయితే చిన్న చిన్న లెంత్ తక్కువగా 7 మినిట్స్ వరకు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోలన్నీ కూడా, ఓకేనా. ఇక్కడైతే నేను మటన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే పెరుగు, కొంచెం నూనె ఇవన్నీ వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుతున్నానండి. కలిపేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వచ్చేసానండి. రోల్ని అయితే శుభ్రంగా కడిగేసి ఇందులో అల్లం అలాగే వెల్లుల్లిపాయలు అయితే పొట్టుతోటే ఉంచాను అనమాట. పై పై పొట్టు తీసేసి వీటినైతే శుభ్రంగా దంచుదామని రోట్లో అయితే వేసి దంచుతున్నానండి. మిక్సీలో పట్టుకున్న దానికంటే అప్పటికప్పుడు ఇలా దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకే రోట్లో అయితే వేసి ఇలా దంచుదామని దంచుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వరకు అయితే ఫస్ట్ దంచుతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టే కాదు, ఇంకా ధనియాలు అలాగే కొబ్బరి ఇవి కూడా రోట్లో వేసే దంచుతాను. ధనియాలు అయితే కొంచెం వేయించాలి, ఇంకా వేయించలేదు. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి దంచుకుందామని దంచుతున్నాను. ఇంకా ఎక్కువ శాతం అమ్మ అయితే అన్ని రోట్లోనే దంచుతుంది. ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా ఎక్కువ శాతం రోట్లోనే రుబ్బుదామంటూ ఉంటుంది. మిక్సీ అయితే అసలు యూస్ చేయనిదనమాట. చట్నీ అయితే మిక్సీ మిక్సీలోనే వేస్తానని మిక్సీలోనే వేస్తూ ఉన్నాను. నేను వస్తే మిక్సీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. అమ్మ అయితే ఎక్కువ శాతం రోట్లోనే రుబ్బటం కానీ దంచడం కానీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే అమ్మ పాలు పిండుకోవటానికి వెళ్ళిందనమాట. అమ్మ పాలు పిండుకురావటానికి వెళ్ళింది కదా, ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా రోట్లో అల్లం వెల్లుల్లి అయితే దంచుతూ ఉన్నాను. అమ్మ అయితే చికెన్ కానీ మటన్ కానీ అస్సలు తినదండి, పాలు తాగదు, ఎగ్స్ కూడా తినదనమాట. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే తింటుంది. వెజిటేబుల్స్లో కూడా ఇంక ఇప్పుడిప్పుడే క్యారెట్ బీట్రూట్ కూడా తింటుంది, కానీ ఇంతకు ముందు అయితే క్యారెట్ బీట్రూట్ కూడా తినేది కాదు. అమ్మ వచ్చేసి చికెను మటను తినకపోయినా వండటం మాత్రం చాలా బాగా వండుతుందండి, చాలా రుచిగా వండుతుంది. స్మెల్ చూసి <clears throat> ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయా లేదా చెప్తుందనమాట. ఓకే అండి, అక్కడైతే అల్లం వెల్లుల్లి దంచేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చేసి ఇంకా స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం నూనె తీసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే బిర్యానీ ఆకు మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మటన్లో అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ కూడా తీసుకొచ్చి ఇందులో అయితే వేస్తున్నానండి. వేసి చక్కగా కలిపేస్తున్నాను. మసాలాలన్నీ <clears throat> ఎక్కువ అయితే వేయట్లేదు, చాలా సింపుల్గా తక్కువ మసాలాలు అయితే వేసి చేస్తున్నాను ఈ మటన్ కర్రీ వచ్చేసి. ఇక్కడైతే ఇంకా మూత పెట్టేస్తాను, ఇది అవుతూ ఉంటుంది. ఈలోపు చపాతీలు చేద్దామని ఇక్కడ కొంచెం ఉప్పేసి చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. నిన్న నైటు అలసంద పప్పు నానపోయమంది అమ్మ, నేను మర్చిపోయాను నానబోయటము. ఇక పర్లేదులే ఇప్పుడు చపాతీలు చేస్తాను. ఇప్పుడు అలసంద పప్పు అయితే నానపోసిందనమాట అమ్మ. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ గారెలు చేసుకుందాంలే అని అయితే చెప్పాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు టిఫిన్ కానీ చపాతీ చేస్తున్నానండి మటన్ కర్రీలోకి. మార్నింగ్ మామూలుగా నిన్న నైటు అలసంద పప్పు నానపోసుకుంటే మార్నింగ్ గారెలు చేద్దాం అనుకున్నాము. ఇక నైట్ పోయటం మర్చిపోయాను కదా, ఇంక అందుకని ఇప్పుడు చపాతీలు అయితే చేస్తున్నాను. చూడండి చపాతీ పిండి అయితే చక్కగా కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నానండి. చూడండి చక్కగా పిండి అయితే కలిపేసాను. ఇంక దీనిపైన ఒక ప్లేట్ కానీ లేదా ఒక కాటన్ క్లాత్ కానీ తడిపేసి వేసామంటే మనకి ఇది గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. కొంచెం లేట్ అయినా కానీ చేయటము, ఈలోపు పిండి నానుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ కర్రీ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఒకసారి అయితే కలిదిప్పేస్తున్నాను చూడండి. <clears throat> పక్కనైతే ఇంకా ధనియాలు అయితే ఎంచుదామని ఇంకా బాండీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొన్ని ధనియాలు తీసుకొని ఎంచాలని ఇక్కడైతే ఈ కర్రీ చక్కగా కలిపేసాను. నీళ్ళు అయితే ఏం యాడ్ చేయలేదండి, ఫ్రై లాగా చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. మూత అయితే పెట్టేస్తున్నాను కలిదిప్పేసి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ధనియాలు చక్కగా ఏగిపోయినాయి, తీసుకొచ్చి రోట్లో అయితే ధనియాలు వేసాను. ఇప్పుడు ఈ ధనియాలని ఫస్ట్ దంచుతున్నాను. ఈ ధనియాలు కొద్దిగా కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత కొబ్బరి వేయాలి. మనం ధనియాలు మెదగకుండా కొబ్బరి వేసామంటే ధనియాలు మెదగవు.
ఇంకా ధనియాలు అయితే రోట్లో వేసి నూరుతూ ఉన్నాను అనమాట. ఇవి ఎప్పటికి మెదుగుతాయా అనుకుంటూ ఉన్నాను. మిక్సీ అయితే 2 స్టెప్పుల్లో మెత్తగా అయిపోతాయి కదా, రోట్లో నూరుతున్నాను. ఎంత టైం పడుతుంది ఏంటా, పొయ్యి మీదేమో కర్రీ ఉంది మాడిపోతుందేమో అనుకుంటూ వీటిని అయితే తిప్పుతూ ఉన్నాను అనమాట. నేను ఇంకా ఇక్కడ ఈ ధనియాలన్నీ కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత కొబ్బరి వేసేసాను. కొబ్బరి వేసి దంచుతూ ఉన్నాను అనమాట. ఎగిరిపోతూ ఉంది, అలానే చూసుకుంటూ దంచుతూ ఉన్నాను. ఈలోపు నేను ఇక్కడ వీటిని దంచేటప్పుడు ఇంకా మా అమ్మ అయితే పాలు పిండుకొని వచ్చేసింది అనమాట. మా అమ్మ అంటుంది, ధనియాలు మెత్తగా మెదిగిన తర్వాత వేయాలి కదా, మెదగకుండానే వేసావు, కొబ్బరి ఎలా మెదుగుతుందని అయితే అన్నదనమాట. నాకు తెలీదు, కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత వేస్తే మెదుగుతుంది అనుకొని <laughs> వేసానని అయితే చెప్పాను. ఇంకా నువ్వులే నేను నూరుతానని చెప్పేసి మా అమ్మ నన్ను కూర దగ్గరికి వెళ్ళి చూడుపో అది మాడిపోయిద్దని చెప్పింది. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ నూరుతుందండి చూడండి. నేనైతే ఇంకా కూర దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. త్వరగా నూరుమా, కూర మాడిపోతుంది, త్వరగా త్వరగా అని చెప్తున్నాను అనమాట. మా అమ్మ నన్ను అయితే తిడుతుంది. నేనైతే ఇంకా ధనియాల పొడి కొంచెం తీసుకొచ్చేసి కర్రీలు అయితే వేసేసాను అనమాట. వేసి కలిదిప్పేసాను. ఇంకా 3 నిమిషాలు అయితే అలా ఉంచేసానండి. 3 నిమిషాలు ఉంచేసి కర్రీ అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసి దింపేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఫ్రై లాగా వచ్చేసింది. ఇంకా చపాతీలు చేద్దామని స్టవ్ మీద అయితే కర్రీ దింపేసి బాండీ అయితే పెట్టేశాను. అదే దోశ పెనం ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను. చూడండి ఇక్కడైతే చపాతీలు కూడా చక్కగా అమ్మ రుద్దుతూ ఉంది. నేనైతే స్టవ్ దగ్గర నించొని చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చక్కగా ఈ చపాతీలు అయితే కొన్ని చేయటం అయితే పూర్తయిపోయింది. ఇంకెందుకు లేటు, చపాతీలు రెడీ అయిపోయింది, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినటమే అనమాట. నాకు మటన్ కర్రీని చెప్పాను కదా, ఒక్కొక్కసారి చికెన్ కర్రీ అని వస్తూ ఉంది, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నాను అనమాట. సర్లే మొత్తానికి చపాతీలు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, తినేసాము. అమ్మ అయితే తినదు కదా, నిన్న క్యాబేజీ పచ్చడి చేసింది కొంచెము, అదైతే ఉందన్నమాట. ఇంకా అది వేసుకొని అమ్మ చపాతీలో తినింది. ఇంకా <clears throat> అమ్మ వాళ్ళు పొలం వెళ్తామన్నారు. నేను కూడా చాలా రోజులు అవుతుంది వెళ్ళక, ఒకసారి వరి పొలం చూస్తానని అయితే వస్తానన్నాను. సరే రమ్మంది. ఇంకైతే బయలుదేరుతున్నాం అనమాట. మా నాన్న, అమ్మ, అలాగే మా తమ్ముడు. ఇప్పుడైతే మామూలుగా ఇది ఎక్సెల్ అనమాట. మా నాన్నేమో నేను తీసుకెళ్తాలే అంటున్నాడు. మా తమ్ముడేమో సరే తీసుకెళ్ళి అంటున్నాడు. మా అమ్మేమో <clears throat> మా నాన్న సగం దూరం తీసుకెళ్ళి మళ్ళీ దింపుతూ ఉంటాడు, నువ్వు రారా తీసుకెళ్ళి దింపేసొద్దు చేను దగ్గర, మళ్ళీ సగం దూరం నుంచి నేను నడవాలి అని అయితే అంటుందన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. మొత్తానికి ఇంకా మా తమ్ముడైతే మా అమ్మని ఇంకా ఎక్సెల్ మీద ఎక్కించుకొని చేను దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు అంత బాగోదంట, అక్కడ నుంచి <laughs> నడవాల్సి వస్తుందంట. ఇంక మా తమ్ముడైతే డైరెక్ట్గా తీసుకెళ్తాడు. మా నాన్న అయితే కొంచెం భయపడుతూ కంగారు పడుతూ దిగమని చెప్తాడంట. అందుకని ఇంకా నేను మా నాన్న నడుచుకుంటూ వెళ్తున్నాము. మా తమ్ముడైతే మా అమ్మని ఎక్కించుకొని తీసుకెళ్ళాడనమాట బైక్ మీద. <clears throat> ఇంకా దారిలో వెళ్తూ ఉంటుంటే నేను ఒక చిన్న వీడియో క్లిప్ తీద్దామని వీడియో తీస్తున్నాను. ఇంకా మా నాన్న అయితే <laughs> వీడియో కాదు ఫోన్ కాదు కింద చూస్తున్నాడు, కింద పాములు ఉన్నాయి అని అయితే చెప్పాడనమాట. నాకైతే మామూలుగా భయం పుట్టలేదు. నాన్న ఒకసారి చూడని మా నాన్న ఊరికి అలా వీడియో తీశాను. వెంటనే మా నాన్న ఫోన్ కాదు కింద పాము ఉంది చూడని అయితే అన్నాడు. నాకైతే భయమేసింది. నీ ఫస్ట్ అబద్ధం చెప్తున్నాడు అనుకున్నాను, కానీ నిజంగానే పాము ఉందన్నమాట చూడండి. కానీ అది చనిపోయిందండి. ఎవరో చంపేసి పాముని అక్కడ పడేశారనమాట. అమ్మయ్య ఇది చనిపోయిన పామా, అందుకే అంత నిదానంగా చెప్పాడు మా నాన్ననైతే అనిపించింది. ఇంక తర్వాత నడుచుకుంటూ మేమైతే వెళ్తున్నామన్నమాట. అది ఒరిజినల్ వాయిస్ ఉంచుదాం అనుకున్నాను, కానీ చిన్న మ్యూజిక్ యాడ్ అయిందనమాట. అందులో వేరే సాంగ్ వినపడుతుంది, అందుకని ఒరిజినల్ వాయిస్ అయితే తీసేసాను. చూడండి వరి పొలాలు అయితే చక్కగా చూడటానికి పచ్చదనంతో భలే ఉంది కదా. మా చేలు అయితే చాలా దూరం ఉంటాయండి, మా ఊరికి మా పొలాలకి చాలా దూరం అనమాట. ఇంకా నడుచుకుంటూనే వెళ్ళాలి. మేము కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా మా తమ్ముడైతే మా అమ్మని దింపేసి వస్తానన్నాడు. మా తమ్ముడు వచ్చేసిన తర్వాత నేను కూడా బైక్ ఎక్కైతే వెళ్ళిపోతానమాట. ఇంకా మా తర్వాత మా నాన్న ఒక్కడే వస్తూ ఉంటాడనమాట. నేను చేనుకి వెళ్ళినప్పుడు లైవ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ లైవ్ చూడండి. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసానమాట. పక్కన కంది, అలాగే ఇదైతే బెరగొడ్లకి అనమాట, సొప్పే అనుకుంటా. <laughs> ఓకే అండి, మొత్తానికైతే చేను దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇవైతే ఒక 20 రోజుల్లో వరి కోతకైతే వచ్చేసిందండి. ఇంకొక చేను దగ్గర అయితే కౌలుకేసారనమాట. అదైతే కోసి గూడు కట్టేశారనమాట. ఇంక ఇవైతే మిషన్ కోత అంటండి, మిషన్ కోత కోపిస్తారంట. ఇక్కడైతే వాతావరణం అయితే చల్లగానే ఉందండి ఈరోజు, ఎండ అయితే రాలేదు, బాగా అనిపించింది. నేను లైవ్ చేశానని చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉంటే ఆ లైవ్ చూడండి. చాలా రోజుల తర్వాత నేనైతే పొలం వచ్చాను అనమాట. నాట్లేసినప్పుడు రాలేదు, అప్పుడు <clears throat> ఒకసారి వచ్చాను. అప్పుడు కూడా కంది పుల్లలు ఏరటానికి వచ్చాను అనమాట. అప్పుడు కూడా వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. మాకు వచ్చేసి కాలువ వస్తేనే పంట పండుతుందండి వరి పొలము. ఇంకా లేకపోతే వర్షాలు పడ్డప్పుడు కంది ఇట్లాంటివి వేస్తూ ఉంటారనమాట. లాస్ట్ టైం అయితే వర్షాలు పడలేదు కదా, అందుకని కందేశారు. అంతకుముందేమో మొక్కజొన్న వేశారు. అవి కూడా నేను వచ్చినప్పుడు వీడియోలు అయితే తీసి పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంక ఇక్కడైతే ఈ సంవత్సరం కాలువ వచ్చింది కదా, అందుకని వరి పొలాలు అయితే వేశారండి, చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.